సో హాయ్ అండి, మనం ఇదివరకు అయితే ఏదైతే చెప్పుకున్నామో మన దగ్గర చేస్తున్నటువంటి ఈ సైలేజ్ ప్రిపరేషన్, మనము ఇదివరకైతే మనం ఇట్లా మాన్యువల్గా కట్ చేసిన మేజ్ని పర్చేజ్ చేస్తాము రైతుల నుంచి. దాంతోపాటు ఫీల్డ్లోనే హార్వెస్ట్ అయ్యి చాపింగ్ చేసుకొని తీసుకొస్తున్నటువంటి మేజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఈ రకంగా మనం మేజ్ని తీసుకొచ్చి మాన్యువల్గా చాపింగ్ చేసుకుంటాము. చాపింగ్ చేస్తున్న తర్వాత దాన్ని మనము ఈ జేసీబీలు లేదంటే మన దగ్గర ఉన్నటువంటి బుల్ లాంటి వెహికల్స్ సహాయంతో ఇవి మనం చూస్తున్నటువంటి రెండు బేలాలు కూడా, ఇది ఆర్కెల్ కాంపాక్టర్ 850, దాంతోపాటు కోమెల్ కోమ్ 100 ఉంది. ఈ కాంపాక్టర్ 850 అనేది 400 కేజీ బేల్స్ని చేస్తుంది. దాంతోపాటు దీంట్లో మనము 100 కేజీల బేల్లని కూడా మనము చేస్తాము. ఇది వన్స్ మనం చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నటువంటి అన్నీ కూడా ఇవన్నీ 400 100 కేజీ బేల్స్, అటుపక్కన ఉన్నాయన్నీ కూడా 400 కేజీల బేళ్ళు. వీటిని మనము మేజు చాపింగ్ చేసిన తర్వాత మనము మేజ్లో మొలాసిస్, మినరల్ మిక్చర్, ఇనాక్లెంట్ అవన్నీ కూడా మిక్స్ చేసి మనం ఇట్లా యూరోపియన్ టెక్నాలజీ తోటి ర్యాపింగ్ చేసి బేల్ లాగా కన్వర్ట్ చేసి ప్యాకింగ్ చేసి పెడతాము. ఈ బేళ్ళు మనం వన్స్ ప్యాకింగ్ చేసినామంటే 1 ఇయర్ నుండి 18 నెలల వరకు కూడా మనకు దీన్ని స్టోరేజ్లో పెట్టుకోవచ్చు. దాంతోపాటు దీన్ని యూజ్ చేసే విధానం కూడా ఎవరైనా ఎంఎస్ఎంఈ చిన్న కారు రైతులైతే ఈ 100 కేజీల బేళ్ళని వాడుకోవచ్చు. ఎవరైనా ఈ సన్నకారు రైతులు కాకుండా లార్జ్ స్కేల్లో పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్ కానీ ఈ మేకల గొర్రెల ఫామ్లు ఉన్న వాళ్ళు ఎవరైనా పెద్ద ఎత్తులో ఉన్న వాళ్ళైతే వాళ్ళు మన 400 కేజీల బేళ్ళను కూడా తీసుకొని వాడుకోవచ్చు. దీన్ని వాడే విధానం కూడా ఒక్కసారి మనము ఓపెన్ చేసుకున్నామంటే డ్రమ్ సిస్టమ్ ఓపెనింగ్, ఇదివరకు నేను చెప్పిన ఇదివరకు డ్రమ్ సిస్టమ్ ఓపెనింగ్ అంటే ఈ రౌండ్గా కనబడుతున్న బేల్ని పైకి నిటారుగా నిలబెట్టుకొని పైన డ్రమ్ ఓపెన్ చేస్తున్నట్టుగా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇగో ఈ ప్లేస్లో రౌండ్గా కట్ చేసుకొని దీన్ని కేక్ కటింగ్ లాగా కొంచెం కొంచెం ఒక్కొక్క లేయర్ లాగా తీసుకొని వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఆ రకంగా వాడుకుంటే కనుక మనకు 1 to 2 months కూడా ఒక్కొక్క బేల్ని నిదానంగా వాడుకోవచ్చు. ఒకవేళ ఒకసారి ఓపెన్ చేసి 2-3 రోజులు కనుక వాడకపోతే మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ పైన ఉన్నటువంటి ఒక లేయరు ఒక 1 to 2 inches తీసేయాల్సి ఉంటుంది. అది తీసేస్తే దాని కింద ఉన్నటువంటి మెటీరియల్ మళ్ళీ మనము యథావిధిగా వాడుకోవచ్చు. అది ఎందుకు తీసేయాలని అంటే అది పైన దానికి గాలి తగలడం వల్ల చిన్నగా ఒక ఫంగస్ అన్నది ఏర్పడుతుంది. ఆ ఫంగస్ అన్నది మనం తీసేసి మళ్ళీ వాడుకోవచ్చు. అలా కాకుండా మాకు ఇంత పెద్దది ఈ రకంగా మనం వాడుకోలేం సార్, మరి 10-15 రోజులు 20 రోజులు అంటే కనుక ఈ చిన్న బేల్స్ కూడా మనకు 100 కేజీ బేల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ 100 కేజీ బేల్స్ని అయితే మనము ఒకసారి ఓపెన్ చేసుకుంటే ఈ 100 కిలోలే కాబట్టి 1-2 రోజులలో కూడా మనము కంప్లీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ రెండు రకాల బేలు కూడా మన విశ్వ అగ్రోటెక్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వారు నాకు కాంటాక్ట్ కావచ్చు. నా నెంబర్ కూడా ఇదివరకు నేను మీకు చెప్పాను, 9390109909. మీరు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. దాంతోపాటు మేము లాస్ట్ గత 2-3 సంవత్సరాల నుంచి Vishwa Agrotech Nutrich bio organic manure సేంద్రియ ఎరువుల్ని కూడా మేము మన రైతులకు అందిస్తూ ఉన్నాము. దాని గురించి కూడా అన్ని రకాల పంటలకే కావచ్చు, అగ్రికల్చర్, హార్టికల్చర్ రిలేటెడ్ ఎలాంటి క్రాప్స్కైనా కూడా మీకు సజెషన్స్ కానీ ఏవైనా కావాలంటే కూడా మీరు నన్ను సంప్రదించండి. Thank you.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం మీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా? అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి, నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే, సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత.